ఆశ్వద్దామా మహాభారతం వీరుల్లో ఒకడు. తన వద్దనున్న అస్త్రశస్త్రాలతో కృష్ణార్జునులు సైతం భయపెట్టినవాడు. ఒక్క రాత్రిలోనే ఘోరమైన విధ్వంసాన్ని సృష్టించిన వాడు. మహాభారత కాలం నుంచి ఇంకా బ్రతికున్నవాడు. అయితే ఆశ్వద్దామా ఇంకా బ్రతికే ఉన్నాడా? ఎస్, అవునని అంటున్నాయి కొన్ని కథనాలు. హాయ్ గైస్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ ఈ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. పంతొమ్మిది వందల ఎనభై గుజరాత్ గ్రామంలో జరిగిన స్టోరీ ఇది. ఒక అరవై సంవత్సరాల అవ్వ ఊరి బయట హోటల్ నడిపిస్తూ ఉండేది. అయితే ఒకరోజు అర్ధరాత్రి ఆ హోటల్ ముందు ఒక అతను వచ్చి నిలబడి ఉన్నాడు. అతను ఎలా ఉన్నాడంటే పన్నెండు అడుగుల ఎత్తు, ఒంటి నిండా పుండ్లు, ఒళ్ళంతా చీము కారుతూ అతని దగ్గర నుంచని ఒకటే దుర్వాసన వస్తుంది. ఆ పుండ్లని కనపడకుండా రగ్గు కప్పుకొని ఉన్నాడు. ఆ హోటల్లో ఉన్న అవ్వ అతన్ని చూసి, ఏం కావాలి నాయనా నీకు అని అడిగింది. అతను, అమ్మ నాకు ఆకలి వేస్తుంది, అన్నం పెట్టమ్మా అని అడుగుతాడు. రా నాయనా అంటూ అతన్ని తీసుకొని లోపలికి వెళ్తుంది. ఎంత అన్నం పెట్టినా కూడా ఇంకా కావాలి ఇంకా కావాలని వంద మందికి వండిన అన్నాన్ని ఒక్కడే తినేస్తాడు. మంచినీళ్ళ కోసం పక్కన ఉన్న కుండలో ఉన్న నీళ్ళని అమాంతం లేపి ఒక్క చుక్క కూడా కింద పడకుండా నీళ్ళన్నీ తాగేస్తాడు. ఈ ఇక ఆ అవ్వ అనుకుంటుంది కదా, ఏందిరా నాయన ఇతను ఇంతగానం తిన్నాడు, పైగా ఇతను వంటి నిండా రక్తం కారుతుంది, అసలు ఎవరితను అని తన మనసులో తనను అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఉండబట్టలేక, అసలు ఎవరు నువ్వు, ఇలా ఉన్నావు, ఇంత ఎత్తు ఉన్న మనుషులతో నేను ఇంతవరకు చూడలేదు, నువ్వు మనిషివా లేక రాక్షసుడివా అని అడుగుతుంది. అమ్మా, ఇది దైవ రహస్యం, ఎవరికి చెప్పకమ్మా, నేను మహాభారత కాలం నాటి అశ్వత్థామను అంటూ ఆ అవ్వకు అతని రహస్యం చెప్పేస్తాడు. అయితే ఆ అవ్వ ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. ఫ్రెండ్స్, ఈ కథ అప్పట్లో పేపర్లో కూడా పడ్డది, చాలా వైరల్ కూడా అయింది.